ఫేషియల్ ఏజింగ్లో చాలా మందికి ఏజింగ్ సైన్స్ ఎక్కడ తెలుస్తుంది, ఫేస్లో నేను ఏజ్ అవుతున్నానా లేనా అనేది మనం ఫస్ట్ సైన్ ఎక్కడ కనపడుతుంది. నేను అంటే చాలా మంది అడుగుతూ ఉంటారు, సార్ నా ఫేస్ ఎలా ఉంది, ఏజింగ్ అవుతుంది అనిపిస్తుంది, కానీ ఏం జరిగిందో అర్థం కావట్లేదు. మనకి ఏజింగ్లో వచ్చే కొన్ని ఫస్ట్ సైన్స్ ఎలా ఉంటాయి ఫేస్లో, అంటే మీరు ఏజ్ అవుతున్నారని తెలవడానికి మనం ఫోర్ హెడ్లో గమనిస్తే లైన్స్, స్టాటిక్ లైన్స్ స్టార్ట్ అవుతాయి. చిన్న చిన్న లైన్స్ మనం స్మైల్ చేయనప్పుడు కానీ ఆరెంజ్ తలకా ఇట్లా మనం ఐబ్రోస్ లిఫ్ట్ చేయకుండా కూడా స్టాటిక్ లైన్స్ కనపడతాయి. That means me muscles ఎక్కువ యాక్ట్ అయ్యి స్కిన్ మీద మనకు పర్మనెంట్ గా మనకు క్రీజెస్ ఫామ్ అవుతుంటాయి. సో అదొక first ageing sign. Mid face కి వచ్చేసరికి నాసోలేబియల్ ఫోల్డ్స్ అంటాం. ఈ నోస్ పక్క నుండి ఫోల్డ్స్ డీప్ అవుతాయి. ఇది ఎప్పుడు ఎందుకు అవుతుందంటే కామనెస్ట్ రీజన్ ఒకటి లిగమెంట్స్ అనేది యూజువల్ గా మనకు లేటరల్ గా ఉంటాయి. ఈ లిగమెంట్స్ లూజ్ అవడం వల్ల, అంటే మన ఫేస్ మజిల్స్ ని స్కిన్ ని పట్టుకోవడానికి ఉండే లిగమెంట్స్ లూజ్ అవడం వల్ల అది కొంతమంది వెయిట్ లాస్ అయినప్పుడు ఇదే వచ్చి జరిగే అవకాశం ఉంటుంది. ప్లస్ ఏజింగ్ లో కూడా వాల్యూమ్ లాస్ అవడం వల్ల ఈ ఫోల్డ్స్ అనేది డీప్ గా కనపడతాయి. ఇది మిడ్ ఫేస్కి వచ్చేసరికి. లోవర్ ఫేస్కి వచ్చేసరికి మ్యారియోనెట్స్ అంటారు. స్పెషల్గా మనం కరెక్ట్గా లిప్స్ కింద చిన్ మధ్యలో ఈ ఏరియాలో మనకు స్ట్రాంగ్గా లైన్స్ కనపడుతున్నాయి అనుకుంటే అది కూడా మనకు ఏజింగ్ సైన్. నెక్స్ట్ జౌల్స్ అంటాం ఇక్కడ. దానికంటే చిన్కి కొంచెం లేటరల్గా, అంటే చిన్ కంటే కొద్ది పక్కగా మనకి ఫస్ట్ చిన్న ఫోల్డ్ ఫామ్ అవుతుంది, చిన్న స్వెల్లింగ్ లాగా. అది కూడా లిగమెంట్స్ లూజ్ అవ్వడం వల్ల జా లైన్ మీద మనకు కనపడే ఏజింగ్ సైన్. ఇలాంటి ఎటువంటి సైన్ ఉన్నా that means మీరు రెండు రెండు రీజన్స్ ఉండొచ్చు. బాగా వెయిట్ గెయిన్ అయ్యి వెయిట్ లాస్ అయినా కూడా మనకు ఫేషియల్ సాగింగ్ రావచ్చు, లేదంటే మీరు తినే ఫుడ్లో కొలాజన్ లేకుండా మాల్ న్యూట్రిషన్ ఫుడ్ తిని త్వరగా ఏజింగ్ సైన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీకు ఇలాంటి ఏజింగ్ సైన్ వచ్చినప్పుడు మనం ఈ డిస్కస్ చేసిన ఎటువంటి సైన్ ఉన్నా మీ డెర్మటాలజిస్ట్ కానీ లేదంటే ప్లాస్టిక్ సర్జన్ కానీ కన్సల్ట్ చేస్తే కరెక్ట్గా ఆ సైన్స్ అడ్వాన్స్ కాకుండా మనం మినిమల్ ఇన్వేజివ్లో అంటే మినిమల్ ట్రీట్మెంట్స్తోని ఈ ఏజింగ్ సైన్స్ని రివర్స్ చేసుకోవడానికి మనకు చాలా రకాల ట్రీట్మెంట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. అందులో కొంతమందికి ఇన్స్టెంట్గా ట్రీట్మెంట్ ఇచ్చే ఆప్షన్స్ ఉంటాయి. కొంతమందికి మనం ట్రీట్మెంట్ ఇప్పుడు వద్దు కానీ ప్రివెంట్ చేసుకుంటాననే వాళ్ళకు కూడా కొన్ని రకాల డివైజెస్ సజెస్ట్ చేస్తాం, సో that మనం కొలాజన్ మళ్ళీ ఇంప్రూవ్ చేయడానికి. దాంతోపాటు మనం ఓవరాల్గా కూడా వాళ్ళు ఏమేమి మెడిసిన్ తీసుకోవాలి, ఏమేమి సప్లిమెంట్స్ తీసుకుంటే ఏజింగ్ సైన్స్ని స్లో చేసుకోవచ్చు. ఈ మూడు కాంబినేషన్లో లేదంటే కొంతమందికి వాళ్ళ పర్టికులర్ చాయిస్ని బట్టి వాళ్ళ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ని మనం కస్టమైజ్ చేసుకోగలుగుతాం. ఎటువంటి రకాల ఫేషియల్ ఏజింగ్ సమస్యలు ఉన్నా కూడా are neck ageing సమస్యలు ఉన్నా కూడా మీరు మీ పిక్చర్స్ కానీ లేదంటే మీ కన్సర్న్ కానీ మనకు కస్టమర్ కేర్ కనుక మెసేజ్ చేస్తే మీకు పర్టికులర్గా మీకు ఎటువంటి ట్రీట్మెంట్స్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంటాయి, మీ మెడికల్ కండిషన్ ఎట్లా ఉంది అని చూసిన తర్వాత మీకు ట్రీట్మెంట్ టైలర్ మేడ్ కానీ కస్టమ్గా చేసి మీకు ఇచ్చేసేయచ్చు మనం అది.